శరీరంలో ఉన్న లేదా మనసులో ఉన్న అనేకమైన అన్యాక్సెసిబుల్ థింగ్స్ అన్నిటినీ యాక్సెస్ తీసుకోవడం.
దీనివల్ల మనకి కల్మషం రాదు, కలుషితం అవ్వదు, లక్ష్యం మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది.
ఓకే.
It is like no positive no negative, ఆ న్యూట్రల్ స్థితిని తీసుకొచ్చే ఒక ప్లాట్ఫామ్ ఇది. దీనివల్ల ఏమవుతుందంటే దేనికి మనం స్పందించం, అంటే అమ్మో ఇది ఎలా అయిపోయిందా, ఎమోషన్స్ తోటి ఉండేలాంటివి ఉండవు,
స్పందించమంటే అర్థం ఏంటంటే భయానికో, పిరికితనానికో, బాధకో, ఆవేదనకో, తొత్తరపాటుకో, త్వరపాటుకో గురికాం,
గురికాం. అలాంటప్పుడు ఇది ఒక హైవే కదా.
అంతే.
సో ఇలాంటి ఒక అద్భుతమైన నిగూఢమైన ఒక విద్య పరంపర ఉంది. చాలా విద్యలు ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు దీనికి ఏదైనా ఒక చిన్న ఉదాహరణ ప్రాయంగా చెప్పగలరా? ఇప్పుడు ఇది దిగ్బంధనము అనే దానికి ఉదాహరణ మీరు ఇందాక చెప్పిన ఎనీ విద్యలోంచి.
లౌకికంగా చూసుకుంటే మనం చిన్నప్పటి నుంచి ఏమనుకుంటాం, నేను ఇంజనీర్ అవ్వాలి లేకపోతే నేను డాక్టర్ అవ్వాలనుకుంటాం. ఒకంత తర్వాత అదే వ్యక్తిని కనుక చూస్తే వాళ్ళు చదివింది ఒకటి, చేసేది ఒకటి.
అవును.
ఎందుకంటే వాళ్ళ గాడి ఎక్కడో తప్పింది. అందుకని వీళ్ళు ఇక్కడ చేసే దగ్గర సింక్ అవ్వరు, మిస్ మ్యాచ్ అవుతుంది. అప్పుడు వచ్చేవేంటి? లో మైండ్, డిప్రెషన్, విసుగు, నేను ఇలా అయిపోతున్నానేంటి, ఈ ఫీలింగ్స్ లో ఫ్రీక్వెన్సీ తీసుకెళ్తుంది.
అంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి రోజు వచ్చిన నిరాశ.
సో ఆ బ్యాలెన్స్ చేసేది అంటే మనకి ఏదైతే లక్ష్యపూర్వకంగా మనం మొదలుపెట్టిన జర్నీ అదే లక్ష్యాన్ని రీచ్ అయ్యేలా తీసుకెళ్తుంది. ఇది ఒక మైల్ స్టోన్. మీరు మీ ఇంటి నుంచి మీ ఆఫీస్కి వెళ్ళాలి అంటే మీకు కొన్ని దిక్కుల ద్వారా వెళ్తారు, లేదా కొన్ని రోడ్ మ్యాప్ ఉంటుంది. ఈ దిగ్బంధన అనేది సోల్కి రూట్ మ్యాప్.
ఓకే.